Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. Atma - Paramatma కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. యోగి జీవితం సర్వశ్రేష్ఠ జీవితం. కేవలం చెడు వినొద్దు, మాట్లాడొద్దు, అసలు చెడు అనేదే ఆలోచించొద్దు వంటి విశేషాల్ని ఇవాళ మనతో పాటు తెలియజేయడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే, ఓం శాంతి. Thank you,
Atma - Paramatma ద్వారా ఎన్నో మంచి మంచి విశేషాల్ని మా ప్రేక్షకులకు తెలియజేస్తూ ఉన్నారు.
thank you.
ఇవాల్టి ఎపిసోడ్లో అసలు ఆత్మజ్ఞాని అంటే ఎవరండి, అది తెలుసుకోవాలనుంది.
మీరే అన్నారు చాలా ఎపిసోడ్స్ బట్టి మనం ఈ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాము అనేసి. ఆధ్యాత్మికతలో there is a beauty, ఒక అందం ఉంది. బయట కూడా మనం చాలా విషయాలు తెలుసుకుంటాం, రైట్? వి మనం చిన్న చెప్పాలి అంటే మనం పుట్టిన దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాడు మనిషి, రైట్? కొన్నాళ్ళకి ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ వస్తుంది, school, college, right? But most of them అవి మనకి థీరీ, కొంచెం ప్రాక్టికల్, తర్వాత అప్లికేషన్ ఉంటుంది. బట్ ఆధ్యాత్మికతలో ఇంకొక మెట్టు ఎక్కువ ఉంటుంది, దాన్నే మనం ఎక్స్పీరియన్స్ అని అంటాం, అనుభూతి అని అంటాం. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, మంచిగా జావా లైన్స్ ఆఫ్ కోడ్ రాస్తాడు, మంచి ప్రోగ్రామ్ తయారు చేస్తాడు, లేదంటే ఒక you know ఈ యాప్స్ తయారు చేసే వాళ్ళు ఏదో ఒక మంచి యాప్ తయారు చేస్తారు. సో వాళ్ళ నాలెడ్జ్ అనేటువంటిది ఒక కెరియర్కో, ఒక ప్రొఫెషన్కో, ఒక జీవనోపాధి కింద అది ఉపయోగపడుతుంది. కానీ ఆత్మజ్ఞానం అనేటువంటిది ఏంటంటే, మనం ఎంత చదువుకున్నా, ఎంత విన్నా, ఎన్ని you know ప్రపంచంలో ఆత్మ మీద ఉన్న పుస్తకాలన్నీ కూడా చదివేయండి, బట్ ఎక్స్పీరియన్స్ ఎప్పటి వరకు అయితే కాదో అప్పటి వరకు ఆ వ్యక్తిని మనం ఆత్మజ్ఞాని అని అనలేం. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న తేడా ఉంది. మనం భౌతికంగా చదువుకునే చదువు ఏదైతే ఉందో everything is about material world. భలే మనం వేరే గ్రహాల గురించి చదవచ్చు, సూర్యుడి గురించి, నక్షత్రాల గురించి చదువుకోవచ్చు, but they are all physical. ఏదో ఒక విధంగా వాటిని మనం చూడొచ్చు, వాటిని వినొచ్చు, వాటిని తాకచ్చు, some we can taste, right? So ఈ పంచేంద్రియాల ద్వారా ఎనీ మెటీరియల్ ఆబ్జెక్ట్ని మనం తెలుసుకోవచ్చు. బట్ ఆత్మ అనేటువంటిది కంటికి కనిపించినటువంటి శక్తి.
రైట్? మనం you know there are lot of scientist you know paranormal యాక్టివిటీతో they are trying to take photographs of a soul. You know చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు వెస్ట్లో, అసలు సోల్ని మనం ఎలాగోలా క్యాప్చర్ చేయాలి ఎనర్జీని అని చెప్పి. But they could never actually capture a photograph or a video or any anything. దాన్ని చేయలేకపోయారు వాళ్ళు. కాబట్టి మరి ఇలాగ మనం చూడలేనిది, వినలేనిది, స్పృ స్పృశించలేనటువంటి దాని గురించి మనం ఎలా తెలుసుకుంటాం? ఏకైక మార్గం ఈజ్ అనుభూతి ఆధారంగా, అనుభవం ఆధారంగా. సో ఆత్మజ్ఞానం గురించి థియరీ ఎంత తెలిసినప్పటికీను నిత్యం దాని గురించి సాధన చేసి, మనం అనేక సాధనలు నేర్చుకున్నాం ఈ ఎపిసోడ్లో, ఈ ప్రోగ్రామ్ దృష్ట్యా గత ఎపిసోడ్స్లో మనం నేర్చుకున్నాం ఎలా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎలా మనం ఆ సోల్ కాన్షియస్ స్టేజ్లో మనం ఎలా ఉండాలి, మనం నిత్యం కర్మలు చేస్తూ కూడా ఒక సోల్ కాన్షియస్, దాన్నే ఆధ్యాత్మిక భాషలో మనం ఆత్మ అభిమాని స్థితి అని అంటాం. అంటే సింపుల్గా మీకు చెప్పాలి అంటే, ఒక డ్రైవర్ ఉన్నారు, ఓనర్ గారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఆయనకి ఇవాళ మర్సిడీస్ ఇచ్చాడు అనుకోండి, మర్సిడీస్ నడుపుతాడు. రేపు స్విఫ్ట్ ఇచ్చాడు అనుకోండి, స్విఫ్ట్ నడుపుతాడు. ఎల్లుండి ఇండికా ఇచ్చాడు అనుకోండి, ఇండికా నడుపుతాడు. డ్రైవర్ ఒకడే, కార్లు మారే, అతనికి ఎప్పుడన్నా వాటి మీద అటాచ్మెంట్ ఉందా?
ఉండదు.
ఉండదు. ఎందుకు ఉండదు?
ఎప్పుడు ఏది మారిపోతుందో తెలియదు కదా.
సెకండ్ థింగ్,
తనది కాదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అది that is the core crux. ఏదైతే మనం ఈ మెటీరియల్ వరల్డ్తో ఏదైతే అటాచ్ అయిపోయి దేని గురించి అయితే పెనుగులాడుతున్నామో అది యాక్చువల్గా మనది కాదు. అది మనకి లోన్ కింద దొరికింది ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్. అన్నీ వదిలేయండి, ఈవెన్ our beauty, మన అందం, అది కూడా శాశ్వతంగా ఉండదు. You know డెబ్బై ఏళ్ళకి కూడా నలభై ఏళ్ళ కనిపించండి, ముప్పై ఏళ్ళ కనిపించండి అని క్రీమ్లు వస్తూ ఉన్నాయి. ఒక్కో cream two thousand three thousand ఉంటుంది. బట్ ఎవరిని మోసం చేస్తున్నాము?
మనల్ని మనం
చూసేటోళ్ళకి తెలియదు మన వయసు ఎంతో. So no the core thing, the beauty, how I appear, how I look, అది కూడా మనది కాదు. సో ఆత్మజ్ఞాని అంటే ఇంకోటి ఏంటంటే, ఆత్మజ్ఞాని అంటే దీనికి ఒక మిస్కన్సెప్షన్ కూడా ఉంది. ఏంటంటే సంసారంలో ఉన్న వాళ్ళు ఆత్మజ్ఞానులు కాలేరు, దీనికోసం అంతా వదిలేసి ఎక్కడో సాధన చేయాలి అనేసి. నో, ఇందాక ఎగ్జాక్ట్లీ ఏ విధంగా అయితే ఆ డ్రైవర్కి డజంట్ మ్యాటర్ ఆయనకి ఏ కార్ ఇచ్చారన్నది, మూడు కార్స్ని సేఫ్గా ఓనర్ని సేఫ్గా తీసుకెళ్ళాలి, సేఫ్గా తీసుకుని రావాలన్నది ఆయన లక్ష్యం. The same way నేను ఏ పనన్నా చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఇల్లు చూసుకోవచ్చు, పిల్లల్ని పెంచొచ్చు, you know anything I can do. But అతీత భావన, నేను కేవలం టెంపరీగా కొన్నాళ్ళు ఈ బాడీ అనేటువంటి వెహికల్ నాకు లోన్ కింద దొరికింది, దేంతో నేను అచీవ్ చేసేది ఏది కూడా నాతో శాశ్వతంగా రాదు.
నేను చేసుకున్నటువంటి కర్మ దాని యొక్క ఫలితమే ఆత్మనైన నాతో వస్తుంది అనే కాన్షియస్నెస్తో, ఆ చేతనంతో, ఆ అవేర్నెస్తో ఎవరైతే కర్మ చేస్తారో వాళ్ళు చేసినటువంటి కర్మలు శ్రేష్ఠ కర్మలుగా అవుతాయి. నేను ఆత్మను ఈ కంటి ద్వారా చూస్తున్నాను, ముక్కు ద్వారా వాసన పీలుస్తున్నాను, నోటి ద్వారా మాట్లాడుతున్నాను. I am the doer and this body is doing. నేను చేయించే శక్తిని ఈ బాడీ చేసే శక్తి. మన కర్మలో ఎప్పుడైతే మనకి ఆ అవేర్నెస్, ఆ చైతన్యం ఉంటుందో ఆటోమేటిక్గా ఆ వ్యక్తి ఆత్మజ్ఞాని కింద తయారవుతాడు. ఇదే అనుభవము అంటే. You know గంట కూర్చుని లెక్చర్ ఇవ్వచ్చు, టూ అవర్స్ కూర్చుని లెక్చర్ ఇవ్వచ్చు, but if you are attached then అదంతా థీరీ. ఎందుకంటే ఫిజిక్స్లో కూడా there are two types of physics. One is called theoretical physics and the other is called applied physics. Theoretical physics వాళ్ళు అన్ని థీరీస్ కనిపెడుతూ ఉంటారు. బట్ అప్లైడ్ ఫిజిక్స్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ లాస్ని తీసుకుని ఒక పనికొచ్చే యంత్రం కింద తయారు చేస్తారు, ఒక పనికొచ్చే ఎక్విప్మెంట్ కింద తయారు చేస్తారు, రైట్? ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ ఉందనుకోండి, it works on simple physics principle, Boyle's law మీద అది వర్క్ చేస్తుంది. సో బాయిల్స్ లా అనేది ఒక లా, కానీ దాన్ని తీసుకున్న ప్రెషర్ కుక్కర్ లాంటి ఒక ఉపయోగకరమైనటువంటి వస్తువుని వీళ్ళు తయారు చేశారు. సో ప్రతిదానికి ఒక థీరీ ఉంటుంది, ఒక అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. అదే సేమ్ విధంగా ఎంత మనం చదివి ఎంత చేసినా దాన్ని మనం కార్యాచరణలో చూపెట్టినంత వరకు ఆ వ్యక్తి నిజమైన ఆత్మజ్ఞాని కాడనమాట.
అంటే ఆత్మజ్ఞానికి గుర్తులు, లక్షణాలు అనేవన్నా ఉంటాయా అండి?
డెఫినెట్గానండి, డెఫినెట్గా ఉంటాయి. ఏ వ్యక్తి అయితే నిజంగా ఆ ఎక్స్పీరియన్స్లో, ఆ అనుభూతిలో ఉంటారో కొన్ని స్పష్టమైన క్వాలిటీస్ వారిలో ఉంటాయి. అన్నిటికన్నా ఫస్ట్ క్వాలిటీ వారిలో ఉండేటువంటిది ఏంటంటే, వాళ్ళు ఏది అవసరమో ఏది అవసరం లేదో లైఫ్లో క్లారిటీ ఉంటుంది వాళ్ళకి. అనవసరమైన దాని వెనకాతల వాళ్ళు పరిగెట్టరు. రెండోది, దానికోసం అధర్మ మార్గాలనైతే ఎప్పుడూ ఎంచుకోరు. కాబట్టి ఏ ఏ వ్యక్తి అయితే అనవసరమైన విషయాల మీద కాకుండా జీవితంలో నిజంగా శాశ్వతంగా వచ్చేవి, మరణించిన తర్వాత కూడా మనతో ఏవైతే వస్తాయో వాటి మీద వ్యత్యాసం కలిగి ఉంటాడు. ఆత్మజ్ఞాని యొక్క ఇంకొక లక్షణం ఏంటంటే, తను ఏదైతే చెప్తాడో అది లైఫ్లో వాళ్ళు ప్రాక్టికల్గా కనిపిస్తుంది వాళ్ళల్లో. అంతే తప్ప మాటకులాగా కర్మకులాగా వారిలో ఉండదు. ఇన్ఫ్యాక్ట్ మాట వరకు కాదు, ఆలోచన.
ఆలోచించిందే మాట్లాడతారు, మాట్లాడిందే చేస్తారు. దాన్నే మనం ఆధ్యాత్మిక భాషలో త్రికరణ శుద్ధి అని అంటాం. అంటే థాట్, వర్డ్ అండ్ యాక్షన్. సంకల్పము, మాట, కర్మ మూడు సమానంగా ఉంటాయి వాళ్ళకి. ఇంకొక గుణం, వాళ్ళు అందరినీ సమానంగా ప్రేమించగలుగుతారు. పొగిడేవని చెప్పి మిమ్మల్ని ఎక్కువగా, నిందించారని ఒకరిని తక్కువగా ఆ what you say ఆ భేదం అనేటువంటిది చూపెట్టరు. ఎందుకు ఎందుకు వాళ్ళు అలా చేయగలుగుతారు అంటే వాళ్ళకి తెలుసు ఏ విధంగా నేను ఈ బాడీలో ఉండి ఈ శరీరంలో ఉంటూ ఒక పాత్ర నటిస్తున్నాను, ఎదుటి వ్యక్తి కూడా అంతే. ఇవాళ వాళ్ళ స్క్రిప్ట్లో కోపం అనేది ఉంది, రేపు వాళ్ళ స్క్రిప్ట్లో శాంతం ఉండొచ్చు. చూడండి, ఒకే వ్యక్తి ఇవాళ ఉన్నట్టు రేపు ఉండడు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండడు. Why? Because మన లాస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాము, ఈ ప్రపంచం అనేది ఒక అనంతమైన నాటక రంగం, అందులో మన అందరం పాత్రధారులు. ఇప్పుడు ఒక పాత్రధారికి చనిపోయిన దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయినంత వరకు ఒకేలాగా ఉన్నారనుకోండి, ఎలా ఉంటుంది? షేడ్స్ ఉంటాయి. సో మనం ఎదుట పడిన రోజు ఆ వ్యక్తికి మూడు బాలేక కోపంగా ఉండుండొచ్చు, బట్ అదే వ్యక్తికి మనం రేపు తారసపడితే చాలా ప్రేమగా ఆహ్వానించి ఇంటికి పిలిచి భోజనం కూడా పెట్టచ్చు. సో ఆత్మజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ప్రజెంట్ బట్టి ఒక డెసిషన్ అనేటువంటి తీసుకోరు. It's okay, it's okay అంటారు. కానీ వాళ్ళ యొక్క ఎప్పుడో జరిగిపోయిన ఒక సంఘటన అది మైండ్లో పెట్టుకుని దాన్నే ఆలోచిస్తూ వాళ్ళని అదే విధంగా ట్రీట్ చేయడం అనేటువంటిది వాళ్ళు చేయరు. అందుకే అందరినీ కూడా సమానంగా ఈక్వల్గా ప్రేమించగలుగుతారు. దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ సంస్థ తాలూకు ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ప్రజాపిత బ్రహ్మగారు, ఇక్కడ పక్కన మీకు లోగోలో వారి యొక్క ఫోటో కూడా కనిపిస్తూ ఉంది. వారు చాలా పేరు మోసినటువంటి వజ్రాల వ్యాపారి. నైన్టీన్ నైన్టీన్ సెంచరీ స్టార్టింగ్లో, లైక్ నైన్టీన్ ట్వంటీస్ థర్టీస్ ఆ టైంలోనే వారు కోటీశ్వరులు. తర్వాత ఎప్పుడైతే వారు ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చారో, అండ్ ఆయనదంతా స్వార్జితం, కష్టార్జితం. ఆయన ఒక సాధారణమైన ఉపాధ్యాయులకు వారు జన్మించారు. చిన్నతనంలోనే వారి తల్లి తండ్రి ఇద్దరూ కూడా మరణిస్తే ఆయన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ గోధుమల వ్యాపారంతో అలా అలాగ ఆయన వజ్రాల వ్యాపారి కింద ఆయన ఎదిగారు. కానీ ఆయన అరవయవ సంవత్సరంలో ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గం వైపుకి ఆయన మరలి ఈ ప్రజాపిత బ్రహ్మకుమారిస్ అనేటువంటి సంస్థను స్థాపించారో, అలాంటి ఇలాంటి విరోధం కాదు. ఎవరైతే తన ముందు చేతులు కట్టుకుని మాట్లాడడానికి కూడా భయపడేలాంటి వ్యక్తులు కూడా ఆయనకి వ్యతిరేకంగా ధర్నాలు అనేటువంటివి చేశారు. దానికి ఏకైక కారణం ఏంటంటే, ఆయన అప్పట్లో బాగా పురుషాధిక్యమైనటువంటి సమాజం, స్త్రీలు బాగా సెకండ్ సెకండ్ సిటిజన్స్ కింద ఉండేవారు. కానీ ఆయన స్త్రీ పురుషుల్ని ఇద్దరినీ సమానంగా, ఆధ్యాత్మికతకి పురుషులపై ఎంత అధికారం ఉందో స్త్రీలకు కూడా అంతే అధికారం ఉంది, స్త్రీలు కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వాళ్ళు పొందవచ్చు, స్త్రీలు కూడా యోగం, మెడిటేషన్ లాంటివి చేయవచ్చు అని స్త్రీ ప్రాధాన్యతంగా పెట్టిన కారణంగా అప్పట్లోని పురుషాధిక్యమైనటువంటి సమాజం అది యాక్సెప్ట్ చేయలేకపోయింది. ఆయన మీద రకరకాల దుష్ప్రచారాలు, రకరకాల రేడియో అయితేనేమి, న్యూస్ పేపర్స్లో అయితే నచ్చినట్టు కథలు రాయడం, ఆఖరికి ఎంతవరకు వెళ్ళింది అంటే ఒక ఒక పర్టికులర్ గ్రూప్ అయితే వాళ్ళ ఇంటిని తగలబెట్టేశారు కూడా. తర్వాత చాలామంది ఆయన శ్రేయోభిలాషులు, మీరు వీళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద మానిహాని దావా వేయండి అని చాలామంది అన్నారు. కానీ బ్రహ్మబాబా మాత్రం ఒక్కళ్ళ మీద కూడా కేసు వేయడం కానీ, పరువు నష్టం దావా వేయడం కానీ ఏమీ కూడా చేయలేదు. Because he understood ఏంటంటే ఏదన్నా ఒక కొత్త కాన్సెప్ట్ని మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు సొసైటీలో దానికి విరోధించే వాళ్ళు ఉంటారు. ఆ విరోధించే వాళ్ళతో పాటు మనం కూడా అదే ఫైట్లో కానీ దిగినట్లయితే మొత్తానికి మనం ఏదైతే లక్ష్యంతో సంస్థను స్థాపించామో ఆ లక్ష్యం వెనక్కి వెళ్ళిపోతుంది. బట్ ఆ రోజు వారు ఆ విధంగా చేయడం వల్ల తర్వాత చాలామంది తమ మిస్టేక్ని రియలైజ్ అయ్యి పబ్లిక్ అపాలజీ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, లేదంటే బాబాని వ్యక్తిగతంగా కలిసి క్షమాపణ చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకా పైపెచ్చు వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి స్త్రీలని కూడా ఆధ్యాత్మిక మార్గంలో నడిపించినటువంటి వారు ఉన్నారు. ఏనాడు కూడా బాబా వారు బ్రహ్మ బాబా గారు వారి మీద ద్వేషంతో కానీ ఇది చెప్పలేదు. ఇలాంటి సంఘటనలు మనం సమాజంలో చాలా మనం వింటూ ఉంటాం. సో నిజమైనటువంటి ఆత్మజ్ఞానికి సమభావన అనేటువంటిది ఉంటుంది. అసలు యోగి అంటేనే శ్రీమద్ భగవద్గీతలో డెఫినేషన్ ఏంటంటే, యోగి అంటేనే అన్ని పరిస్థితుల్లోనూ సమానంగా ఉండేటువంటి వారు. నిందించినా, పొగిడినా, కలిసొచ్చినా, కలిసి రాకపోయినా, సుఖమొచ్చినా, దుఃఖమొచ్చినా ఎవరైతే స్థిత ప్రజ్ఞగా ఉంటారో వారే నిజమైన జ్ఞాని అని భగవద్గీతలో కూడా నిర్వచనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధమైనటువంటి లక్షణాలు ఏ వ్యక్తికైతే ఉంటాయో వారిని మనం ఆత్మజ్ఞాని అని మనం చెప్పచ్చు. మరి వీరి యొక్క గుర్తులు ఎలా ఉంటాయి అంటే, వీరు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు, ప్రసన్నంగా ఉంటారు. వీరి వదనం చూడగానే మనకి ప్రసన్నంగా అనిపిస్తుంది.
వాళ్ళు హ్యాపీగా, వాళ్ళు బ్లిస్ఫుల్గా ఉండడమే కాదు, వాళ్ళని చూసిన వాళ్ళు కూడా they experience that bliss. ఆ హ్యాపీనెస్ని, హ్యాపీనెస్ వేరు, బ్లిస్ వేరు, సుఖము వేరు, ఆనందం వేరు. ఎలా వేరు రెండు? సుఖము అనేది మనకి ఏదన్నా దొరికినప్పుడు కలిగేటువంటి టెంపరరీ ఉప్పెన్ లాంటిది, ఒక టెంపరరీ ఉప్పొంగం లాంటిది అది. కానీ ఆనందం అనేటువంటిది దానికన్నా పైమెట్టు. ఆనందం అనేది ఒక నిరంతరమైనటువంటి స్థితి. దేవాలయాల్లో ఒకసారి రాధాకృష్ణుల యొక్క మూర్తులు గుర్తు తెచ్చుకోండి, అమ్మవారి గుడిలో అమ్మవారి యొక్క ముఖం గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు గట్టి గట్టిగా నవ్వుతున్నట్టు, పళ్ళు కనిపించేలా నవ్వుతున్నట్టు, పొట్ట మీద చేతులు వేసుకుని పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతున్నట్టు ఉంటారా? ఉండరు. ఎలా ఉంటుంది వాళ్ళ వదనం? ప్రసన్న వదనం. అంటే ప్రసన్న వదనం అంటే it is very pleasing. ఆ ప్లీజింగ్నెస్, ఆ ప్లెజెంట్నెస్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆనంద చిత్తంగా ఉంటాడో అప్పుడు ఆ విధమైనటువంటి ఎక్స్ప్రెషన్ ఫేస్లోకి వస్తుంది. వాళ్ళు పెద్ద పెద్ద మేకప్లు వేసుకోరు, పెద్ద పెద్ద ఆభరణాలు, పెద్ద పెద్ద లిప్స్టిక్లు ఏమీ ఉండవు. బట్ వాళ్ళ ముఖం చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఒక మ్యాగ్నెటిక్ పవర్ అనేటువంటిది వారి ఫేస్లో ఉంటుంది. రెండవది, వాళ్ళు చాలా పొదుపుగా మాట్లాడతారు. ఎంత అవసరమో, ఎక్కడ అవసరమో, ఎవరితో ఎలా మాట్లాడాలో అంతే మాట్లాడతారు తప్ప అతిగా అనవసరమైన విషయాల గురించి అసలు ఎప్పుడూ మాట్లాడరు. లైఫ్లో మనం చాలా ప్రాబ్లమ్స్ అతిగా మాట్లాడే మనం తెచ్చుకుంటాం. బట్ they are మితభాషి. మితభాషి కూడా కాదు, వీలైనంత వరకు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నట్టుగా వారి వ్యవహారం మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎవరైనా వాళ్ళని అప్రోచ్ అయినా కూడా they are very welcoming. చాలా వాళ్ళని స్వాగతించినటువంటి దృష్టికోణం అనేటువంటిది వాళ్ళకి ఉంటుందన్నమాట. సో ఈ క్వాలిటీస్ అన్నీ కూడా ఒక రోజులో డెవలప్ అవుతాయని కాదు, కానీ సాధన అనేటువంటి మార్గంలో మనం ఉన్నప్పుడు రోజు రోజుకి రోజు రోజుకి మనలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒక్కోసారి కిందకు కూడా పడతాం, పడమని కాదు, ఒక్కోసారి కిందకు పడతాం, మళ్ళీ లెగుస్తాం. అదే స్వామి వివేకానంద వారు అన్నారు, నువ్వు ఏడు సార్లు పడినా ఎనిమిదోసారైనా లెగు, కానీ ఈసారి పడకుండా చూసుకో. కానీ పడ్డ ఏడు సార్లు ఏదో ఒక గుణపాఠం నేర్చుకునే లెగువు అనేసేసి. అదేవిధంగా ఈ ప్రయాణంలో ఉన్నప్పుడు ఒక్కోసారి లోటుపాట్లు వస్తూ ఉంటాయి, కింద పడుతూ ఉంటాం, మీదకి లెగుస్తూ ఉంటాం. కానీ అలాగని జర్నీని ఆపేయకూడదు. ఆ స్థితి అనేటువంటిది ప్రతి ఒక్కరూ చేరుకోవచ్చు. దీనికి ఏదో పెద్ద ఫిలాసఫర్స్ అయిపోవక్కర్లేదు. It only needs practice, అభ్యాసం అనేటువంటి దీనికి అవసరం.
అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే ఇప్పుడు అలా ఎవరైనా ప్రశాంతంగా కనిపించి ప్రసన్న వదనంతో ఉన్నప్పుడు అలా మంచిగా కొన్ని రోజులు మనం అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళ ఆత్మజ్ఞాని అని మనం అనుకోవచ్చా అండి? అంటే మన మనసు ఆత్మజ్ఞానిని చూసినప్పుడు దీని ఆత్మజ్ఞాని అని ఎలా చెప్పగలుగుతుంది, ఎలా గుర్తించగలుగుతుంది?
మీకు వాళ్ళు ఎదురుగుండా వెళ్ళగానే మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నీ ఎండ్ అయిపోతాయి. You won't have any questions. That is the that is the quickest answer. మీరు ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి, ఏ ఆధ్యాత్మికవేత్త దగ్గరికన్నా మీరు వెళ్ళండి. జనరల్గా ఎందుకు వెళ్తారు? సరదాగా అయితే వెళ్ళే ప్లేసెస్ కావు కదా.
హ్మ్.
లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండవు, లేదంటే దేనికో సొల్యూషన్ కోసమో ఒక పీస్ కోసమో వెళ్తాం.
హ్మ్.
ఇది ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళే ప్లేసెస్ కాదు. బట్ ఎవరైతే నిజమైన సాధకులు ఉన్నారో, ఎవరైతే నిజంగా ఆ ఆత్మజ్ఞానం యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళు ఎదురుగుండా వెళ్ళగానే మీకు ప్రశ్నలు అనేటువంటివి సమాప్తమైపోతాయి. దీనికి కూడా నేను ఒక ఉదాహరణ అనేటువంటి చెప్తాను. రమణ మహర్షి గారు ఎవరైతే ఉన్నారో, రమణ మహర్షి గారు అరుణాచలంలో, మన తమిళనాడు అరుణాచలంలో వారి ఆశ్రమం ఉంది.
హ్మ్.
ఒక ఫారినర్ అనమాట ఆయన. ఆయన స్పిరిచువాలిటీ మీద రీసెర్చ్ చేస్తూ, ఆయన పేరు పీటర్, భారతదేశం వచ్చారు.
హ్మ్.
భారతదేశం అంటే ఆధ్యాత్మిక గురువు, ఇంకా స్పిరిచువాలిటీకి భారతదేశాన్ని మించింది లేదు కాబట్టి వచ్చారు. ఆయన వెళ్ళడం వెళ్ళడం హిమాలయాలు వెళ్ళిపోయాడు. ఆయన డైరెక్ట్గా హిమాలయాలు వెళ్ళిపోయి ఆయన అక్కడ హిమాలయంలో ఉన్న ఒక సాధువు గారిని, ఇది నిజంగా జరిగింది, సాధువు గారిని కలిసి భారతదేశంలో నేను the best ఆధ్యాత్మికవేత్తని అడిగి నేను అసలు స్పిరిచువాలిటీ గురించి ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను, అసలు ఈ దేవుడు అనేటువంటిది ఏంటి, ఈ దేవుడు అనేటువంటిది నిజమా అబద్ధమా, ఇది కల్పితమా ఇదా అని నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ఎవరు నా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వగలరు, మీరు నాకు చెప్పండి అని అంటే, నువ్వు హిమాలయాలకు కాదు, సౌత్ ఇండియాలో అరుణాచలం అని ఒక ఊరుంది, అక్కడ రమణ మహర్షి అని ఉన్నారు, నువ్వు ఆయన వెళ్ళి కలువు అంటాడు.
హ్మ్.
సో ఆయన ఎంత పెద్ద లిస్ట్ వేసుకుని వస్తాడు, అసలు దేవుడు ఉన్నాడా లేదా అనేది నేను ఇవాళ ఆయన నాకు ప్రూఫ్ చూపిస్తే కానీ నేను వదలని ఈయన్ని అనేసి వెళ్తాడు. అయితే రమణ మహర్షి గారి ఆశ్రమంలో ప్రతిరోజు ఉదయం మైత్రి మిలనం అని ఒకటి జరుగుద్ది. మైత్రి మిలనం అంటే ఆ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి కూర్చుని ప్రార్థన చేస్తారనమాట. అమ్మవారికి, శివుడికి, depending upon the day, like సోమవారం అయితే శివుడికి, మంగళవారం అయితే ఆంజనేయ స్వామికి, అలాగే వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉంటారు అనమాట. సో నేను కరెక్ట్గా మైత్రి మిలనం టైంలో వెళ్తాడు, కూర్చుంటాడు, మొత్తం మైత్రి మిలనం అంతా పార్టిసిపేట్ చేస్తాడు, బాగుంది ఇక్కడ అనుకుంటాడు. తర్వాత అక్కడ వాళ్ళకి చెప్తారు, నేను ఈ పర్పస్తో వచ్చాను, నేను రమణ మహర్షి గారిని కలవాలి, నేను ఆయన నేను ఈ క్వశ్చన్లన్నీ అడగాలి అని చెప్ సరే అగో అక్కడ కూర్చున్నారు కదా ఆయనే వెళ్ళండి అని అంటాడు. సో వెళ్తాడు, వెళ్ళి ఎదురుగుండా కూర్చుని మొత్తం క్వశ్చన్స్ అన్నీ రట్టా అనమాట, ఆయన కంటతాలో ఉంటాయి ఆయన క్వశ్చన్స్. కానీ ఒక్కసారి రమణ మహర్షి గారిని చూడగానే ఆయన యాక్చువల్గా ఆయన క్వశ్చన్స్ అన్నీ మర్చిపోతాడు.
<chuckles>
మర్చిపోయిన తన అనుభవంలో రాసింది ఏంటంటే, నేను అలాగా ఆయన ఎదురుగుండా ఎంతసేపు కూర్చున్నానో కూడా నాకు తెలియదు.
అదే the best answer.
హ్మ్.
ఏ వ్యక్తి ఎదురుగుండా అలాగా అవ్వకపోయినా the next step ఏంటంటే ఈ వ్యక్తి కరెక్ట్, నాకు ఆన్సర్ ఇక్కడ దొరుకుతుంది అని అనిపిస్తుంది మనకి. నా లైఫ్ ప్రాబ్లమ్కి నాకున్నటువంటి దీనికి yes I will get an answer here అని we can feel it, we can sense it. అలాగే ఎక్కడైతే మనకి దొరుకుతుందో అది మన యొక్క స్పిరిచువల్ ప్లేస్. మౌంట్ ఆబు రాజస్థాన్కి మాకు బ్రహ్మకుమారీస్ హెడ్ క్వార్టర్స్కి చాలామంది రిలక్టెంట్గా వస్తారు, అబ్బా అంత దూరం, అంత ఎండ, అంత చలి అని. కానీ వచ్చిన వన్ డే తర్వాత అందరిది ఇదే ఎక్స్పీరియన్స్. మేము ఏవేవైతే క్వశ్చన్స్తో వచ్చామో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ మాకు ఇక్కడ దొరుకుతుందని మాకు అర్థమైంది అని. అండ్ ప్రెసిడెంట్ నుంచి మొన్న ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వెళ్ళి వచ్చారు. ఆయన కూడా వెళ్ళేటప్పుడు ఒకటే అన్నారు, ఈ ప్లేస్కి వచ్చిన ప్రతిసారి నేను ఏదో ఒకటి తీసుకుని వెళ్తాను, ఒక శక్తిని తీసుకుని వెళ్తాను నేను ఈ ప్లేస్ నుంచి ఎప్పుడు అని అన్నారు. సో అలాగే ఏ ప్లేస్ నుంచి అయితే మనకు ఇన్నర్ పవర్ అనేటువంటిది మనకు వస్తుందో అవి రియల్ స్పిరిచువల్ ప్లేసెస్. అంతేకాని మంచి బిల్డింగ్లును పెద్ద పెద్ద ఇది ఉంటే స్పిరిచువల్ ప్లేస్ అవ్వదు.
హ్మ్.
ఆ ప్లేస్ నుంచి మీకు ఒక పవర్ తెలియాలి, ఒక పీస్ఫుల్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి, అది నిజమైన స్పిరిచువల్ ప్లేస్. అండ్ ఏ వ్యక్తి నుంచి అయితే మీకు ఎక్స్పీరియన్స్ అవుతుందో వాళ్ళే నిజమైన ఆధ్యాత్మిక వేత్తలు.
ధన్యవాదాలండి లావణ్య గారు. చాలా మంచి విశేషాలు తెలియజేశారు ఆత్మజ్ఞానంకి సంబంధించి. ధన్యవాదాలండి.
నమస్తే, ఓం శాంతి.
ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.